శ్రీమన్మహాభారతము ఎనభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము డెబ్భై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, శకుంతల దుష్యంతునితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ రాజా, పతివ్రతగా ఉండేదే భార్య. మానవునికి సగభాగం భార్య. భార్య ఉత్తమోత్తమమైనటువంటి స్నేహితురాలు మానవునికి. తరించాలి అని అనుకునేటటువంటి వారికి భార్య మూల సాధనం. భార్యావంతః క్రియావంతః స భార్య గృహమేధినః. భార్య ఉంటేనే యజ్ఞాది క్రియలు చేయగలరు. భార్య కలవారే ఉత్తమోత్తమమైనటువంటి గృహస్థులు. భార్యావంతః ప్రమోదంతే భార్యావంత శ్రియాన్వితాః. భార్య కలవారే ఆనందంగా ఉంటారు. భార్య కలవారే భాగ్యవంతులు. పితరో ధర్మకార్యేషు, ధర్మకార్యాలలో భార్య తండ్రిలాగా అండగా ఉంటుంది. కష్ట సమయాల్లో భార్య భర్తను తల్లిలాగా చూసుకుంటుంది. అడవుల్లో ఉన్నా సరే భార్య వెంట ఉంటే విశ్రాంతి లభిస్తుంది. భార్య కలవారినే ఈ లోకం విశ్వసిస్తుంది. అందుకని తస్మాత్ దారాః పరాగతి, పురుషునికి భార్యే ఉత్తమ గతి. ఓ దుష్యంత మహారాజా, ప్రపంచములో జీవించి ఉన్నప్పుడైనా లేదా మరణించినప్పుడైనా నరక లోకాలలో పడినా సరే ఎవ్వరూ వెంట రారు. కానీ పతివ్రత అయినటువంటి భార్య భర్త వెంటనే ఉంటుంది. ముందుగా భార్య మరణిస్తే భర్త కోసం నిరీక్షిస్తుంది. భర్త ముందుగా మరణిస్తే భర్తనే అనుసరిస్తుంది భార్య. అందుకని పాణిగ్రహణము అనేటటువంటిది అందరికీ ఇష్టమైనటువంటి పని.
ఎందువల్లంటే భర్త భార్యను పొందటం వలన ఈ లోకాలలో పరలోకాలలో కూడా సుఖాన్ని పొందుతాడు. భర్త తానే భార్య గర్భములో పుత్రుడిగా జన్మిస్తాడు, పుత్ర రూపములో జన్మిస్తాడు అని పండితులు చెబుతున్నారు, వేదశాస్త్రము చెబుతోంది. అద్దములో ముఖాన్ని చూసుకున్నట్టే భర్త భార్యయందు పుట్టినటువంటి కొడుకును చూసి స్వర్గంలో ఉన్నంత ఆనందాన్ని పొందుతాడు. బాగా ఎండలో తపించినటువంటి వారికి నీళ్లు ఏ రకంగా ఆనందాన్ని ఇస్తుందో, మానసికంగా శారీరకంగా బాధపడేటటువంటి వారికి తమ తమ భార్యలు దగ్గర ఉంటే చాలు ఆనందాన్ని పొందుతారు. దరిద్రుడికి ధనము దొరికితే ఆనందించినట్టే దీనంగా ఉన్నటువంటి భర్త భార్యను చేరుకోగానే అట్లా ఆనందిస్తాడు. ఆనందము, ప్రీతి, ధర్మము ఇవన్నీ స్త్రీ ఆధీనములో ఉంటాయి. ఈ విషయాన్ని తెలిసినటువంటి పురుషుడు ఎంత కోపమున్నా సరే స్త్రీకి అప్రియం చేయాలి అని అనుకోడు. భార్య భర్తలో సగం అని వేదం చెబుతుంది. భార్య ధనాన్ని, సంతానాన్ని, శరీరాన్ని, లోక వ్యవహారాన్ని, ధర్మాన్ని రక్షిస్తుంది. అంతేకాదు స్వర్గాన్ని, ఋషులను, పితరులను కూడా రక్షిస్తుంది. పురుషుడు పుట్టడానికి స్త్రీలే పవిత్రమైనటువంటి క్షేత్రాలు. స్త్రీ లేకుండా సంతానము కలిగించడానికి మహర్షులకు కూడా శక్తి లేదు. ఓ దుష్యంత, నేల మీద ధూళి అంటినటువంటి కొడుకు వచ్చి తండ్రిని కౌగిలించుకుంటే ఇక అంతకంటే తండ్రికి ఇంకేం కావాలి అంటూ శకుంతల దుష్యంతునితో చెబుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ ప్రతిరోజు మనమంతా ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.